హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ అన్నమాట. ఇవి ఇవి ఇప్పుడు కట్ చేసేసి మా వారికి అయితే తీసుకువెళ్ళాలన్నమాట. ఈవినింగ్ ఏదో ఒక ఫ్రూట్ అయితే ఖచ్చితంగా కంపల్సరీ తింటామండి ఇంట్లో అందరం కూడాను. ఈ ఫ్రూట్ అనే కాదండి, ఎనీ ఫ్రూట్ ఖచ్చితంగా ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే కంపల్సరీగా ఒక ఫ్రూట్ అయితే తింటామన్నమాట అందరం కూడాను. చూడండి, ఎవరైనా సరే డైలీ ఏదో ఒక రూపంలో ఒక ఫ్రూట్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్, చాలా హెల్దీ అనమాట. ఇప్పుడు వీటిని కట్ చేసి షాప్లోకి అయితే తీసుకెళ్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఫ్రూట్ అయితే కట్ చేయటం చాలా ఈజీ. ఇలా ఈ సైడు ఈ సైడ్ కట్ చేసుకోవాలండి ఫస్ట్. తర్వాత దీన్ని మధ్యలోకి ఇలా కట్ చేయాలన్నమాట. కట్ చేశాక ఏం లేదండి, సింపుల్గా ఇలా అంటే చూడండి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, అంతే, చాలా సింపుల్గా ఈజీగా అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కోసేయచ్చండి. ఇప్పుడు వీటిని కట్ చేసి బాక్స్లోకి అయితే పెట్టేసి మా వారికి తీసుకెళ్తాను తీసుకెళ్తున్నాను షాప్లోకి. ఒకటి తిని చెప్తాను ఎలా ఉంటాయో. ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ ఈ డ్రాగన్ ఫ్రూట్స్? చూడండి ఎంత రెడ్ కలర్గా అయితే కనిపిస్తుందో కదా ఫ్రూట్, సాఫ్ట్గా బాగుంది, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే అన్ని బాక్స్లో వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్నిటిని బాక్స్లో అయితే వేసేసాను. మా వారికి అయితే తీసుకెళ్తున్నాను షాప్లోకి, స్పూన్ స్పూన్ అనమాట. Okay friends, bye.